Hello everyone, welcome back to my channel Madhavikumar and నేను మీ మధు అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చిన్న ఫెస్టివల్ అనమాట. సో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇది మార్నింగ్ మార్నింగే తీసిన వీడియో. అండ్ ఇలా పొద్దున్నే లేచి ఇంటి ముందు అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇలా ముగ్గులు అయితే పెట్టేశాను. అండ్ ఎర్లీ మార్నింగ్ లేస్తే మైండ్ ఎంత రిఫ్రెష్గా ఉంటుందో. అండ్ మనం ఈ పనుల మార్నింగ్ లేచి పనులన్నీ చేస్తే మనకి ఎక్సర్సైజ్ చేసిన ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. అండ్ ఈ ఫెస్టివల్ ఏంటంటే దేవుడికి సంబంధించింది. సో ఇంట్లో ఏదైనా పూజ ఉంటే ఇంకా పొద్దున్నే లేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీయే వేరు కదండి. అండ్ ఇక్కడ చూసారా, ఈ బయట ముగ్గులన్నీ నేనే వేసేసాను. అండ్ ఇందాక మీరు చూసారా, అక్కడి వరకు కూడా వేసేయచ్చు, కానీ లోపల మా అమ్మ ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుందన్నమాట. సో ఆ వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి, అందుకని అక్కడ వేయలేదు. ఇలా ఇక్కడ ఇక్కడ అక్కడక్కడ మాత్రం వేసేసాను. అండ్ నేను వేసిన ఈ ముగ్గుల్లో మీకు ఏ రంగోలీ నచ్చిందో కామెంట్ చేసేయండి. ఇలా నేను బయట ముగ్గులు వేసేలోపు మా అమ్మ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసింది. అదంతా క్లీనింగ్ సెక్షన్ అయిపోయాక ఇప్పుడు గడపలకి ముగ్గేస్తుంది అనమాట. గడపలు ఇలా నీట్గా వాష్ చేసేసి మొత్తం పసుపు పూసింది. ఇలా పసుపు పూసేసి సింపుల్ డిజైన్ అయితే వేసేస్తుంది. బయట ముగ్గులు అయితే నేను వేసాను, ఇవైతే అమ్మ వేస్తుంది. అండ్ చూసారా, ఇలా సింపుల్గానే వేసేసింది. అన్ని గుమ్మాలకి ఇలానే పసుపు పూసేసి సింపుల్ డిజైన్ అయితే వేసేసింది. అండ్ ఇంతకీ ఏం ఫెస్టివల్ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు అనమాట. మామూలుగా అందరూ దివాళీ అప్పుడు కేదారేశ్వర వ్రతం ఆ నోములు జరిపించుకుంటారు కదా, కానీ మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇలా సంక్రాంతి ముందైతే నోములు చేసుకుంటారు. నోములు అండ్ మల్లికార్జున స్వామికి బోనాలు అయితే సమర్పిస్తారు, రెండు ఒకేసారి అనమాట. వీటినైతే సట్టి నోములు అంటారట. మీలో ఎంతమందికి వీటి గురించి తెలుసో కామెంట్ చేసేయండి. అండ్ ఇలా అందరం ఆ పని అయిపోయాక ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ 11 అలా అవుతుంది. ఆ టైంకి ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసి మేమందరం ఫ్రెష్ అయ్యేసరికి అయితే ఈ టైం అయింది. అండ్ ఆ తర్వాత మా అన్నయ్య అయితే ఇలా కడపలకి మామిడి తోరణాలు కుచ్చుతున్నాడు. అండ్ ఇవి మనం ఈవెన్ నెంబర్లో పెట్టాలి కదా, అదే కౌంట్ చేస్తున్నాడు. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఈ మామిడి తోరణాలు ఇలా ఈవెన్ నెంబర్లో పెట్టాలనేసి, అది కూడా కామెంట్ చేసేయండి. ఎందుకో నాకైతే రీజన్ తెలియదు, కానీ ఇవైతే ఈవెన్ నెంబరే ఉండాలంట. సో అందుకని కౌంట్ చేసుకుంటూ అయితే పెట్టేస్తున్నాడు. అండ్ అవి అయిపోయాయి, మళ్ళీ ఇంకో గుమ్మానికి కూడా కుచ్చుతున్నాడు. అండ్ ఇక్కడ చూసారా, ఆ షీల్డ్ తీసుకునేది అయితే నేనే అనమాట. పైన కాలేజ్ ఫస్ట్ వచ్చినందుకు నాకు షీల్డ్ ఇచ్చారు. అండ్ కిందిదైతే మా అమ్మకి బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది జాబ్ చేస్తున్నప్పుడు, ఇప్పుడైతే చేయట్లేదు. అండ్ ఇక్కడ మళ్ళీ మా అన్నయ్య ఇంకో గుమ్మానికి మామిడి తోరణాలు కుచ్చుతున్నాడు అనమాట. అండ్ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ చూసారా, కింద షీల్డ్లు కూడా నాకే వచ్చాయి స్కూల్ టైంలో అనమాట.
అండ్ ఇక్కడ మా అమ్మ అయితే దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేయడానికి గుమ్మడికాయ కట్ చేస్తుంది. గుమ్మడికాయ కూడా యూజ్ చేస్తారు కదా, అదైతే అస్సలు కట్ అవ్వట్లేదండి. చిన్న కుస్తీయే చేసింది. ఫైనల్గా అయితే కట్ అయిపోయింది. చాలా కష్టపడింది దీనికోసం. ఎవరి పనులలో వాళ్ళైతే నిమగ్నం అయిపోయి ఉన్నారు. అండ్ నేను కూడా కొన్ని పనులు చేశాను, కాకపోతే నేను చేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు లేరండి. అండ్ ఇక్కడ మా అమ్మ అయితే ఫైనల్గా కట్ చేసి గుమ్మడికాయ కూడా కట్ చేసేస్తుంది. లోపల వంటలు అమ్మ చేసేస్తుంది. అండ్ ఇలా లోపల గుమ్మాలు అన్నీ అయిపోయిన తర్వాత బయట గేట్ దగ్గర అయితే మామిడి తోరణాలు గుచ్చుతున్నాడు మా అన్నయ్య. అండ్ మా డాడీ పక్కన ఏదో వర్క్ చేస్తున్నారు. అండ్ ఇలా సింపుల్గానే అంత డెకరేషన్ అయితే అయిపోయింది. అండ్ ఇలా మామిడి తోరణాలు అయిపోయిన తర్వాత బంతి పూలమాల అయితే కట్టేస్తున్నాం. ఈ పూలమాల అయితే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నారనమాట. ఈ రోజు అంటే అది పాసిబుల్ అవ్వదు కదా, సో అందుకని నైటే ఈ మాలలన్నీ గుచ్చేసి పెట్టుకున్నాం. అండ్ ఇలా సింపుల్గా అయితే డెకోర్ చేసాం. ఫైనల్గా ఈ పూలు అండ్ మామిడి తోరణాల డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. సింపుల్గా బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఈ రోజంతా ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోయిందండి. బయట మా ఈ పనులు అయ్యేసరికి అమ్మ బోనాలు ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఈ పక్కన చూసారా, ఇదైతే బెల్లం అన్నమాట. అండ్ ఆ పక్కనేమో ఆ బెల్లంతో పానకం ప్రిపేర్ చేస్తుంది. ఈ నోములకు ఇంపార్టెంట్ ఏంటంటే బెల్లంతో చేసిన అప్పాలే మెయిన్ కదా. సో ఆ బెల్లం అప్పాలు చేయడానికైతే ఆ పక్కన పాకం ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఈ పక్కన అయితే బెల్లం అన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, ఇందాక పానకం ప్రిపేర్ చేస్తుంది అన్నాను కదా, అదే ఇక్కడ కొంచెం రైస్ ఫ్లోర్ తీసుకొని ఈ బెల్లం పానకాన్ని అయితే ఇందులో యాడ్ చేసి ఈ బెల్లం అప్పాలు అయితే చేస్తారు. మీలో ఎంతమందికి ఇవి తెలుసో కామెంట్ చేసేయండి. ఆల్మోస్ట్ దివాళీ నోములు ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా. సేమ్ అప్పుడు ప్రాసెస్ ఏంటో ఇప్పుడు కూడా ప్రాసెస్ అంతా సేమే అండి. కాకపోతే వీటిని సట్టి నోములు అంటారంట, సంక్రాంతి ముందు చేస్తారు కదా. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే కలిపేసుకొని కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాసేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే అప్పాలు ప్రిపేర్ చేస్తుంది. ఇలా కొన్ని లీవ్స్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసేసి అప్పాలు ఇలా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఈ ప్రాసెస్ అంతా చూపించట్లేదు, అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇదొక పార్ట్ అండి దేవుడికి పెట్టే నైవేద్యంలో ఈ అప్పాలు మెయిన్. సో ఇలా కొంతమంది ఏంటంటే కౌంట్ చేసి అన్ని 21 21 అలా పెడతారు. మాకైతే అలా ఏం లేదు, ఇలా నార్మల్గా నైవేద్యం అయితే పెట్టడమే. ఫైనల్గా ఈ బెల్లం అప్పాలు అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇవి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేయాలి. అండ్ ఇంకా ఇందులో మెయిన్ ఏంటంటే ఇక్కడ చూసారా, మా అమ్మ విస్తారకు ప్రిపేర్ చేస్తుంది. ఇది ఎందుకంటే దేవుడికి నైవేద్యం అవన్నీ పెట్టడానికి అనమాట.
అంటే కొంతమంది ఏంటంటే మనకు చాట ఉంటుంది కదా, అది యూజ్ చేస్తారు, దేవుణ్ణి ఎత్తుకోవడం అంటారు కదా దానికి. కానీ వీళ్ళు ఏంటంటే ఇలా విస్తారాకు అనమాట. ఇది కూడా దేంతో ప్రిపేర్ చేస్తారంటే మర్రి ఆకులు ఉంటాయి కదా, ఇవైతే మర్రి ఆకులేనండి. ఇవైతే మర్రి ఆకులు. ఈ మర్రి ఆకులతో అయితే ఇలా విస్తారాకు ప్రిపేర్ చేస్తారు. అండ్ మీలో ఎంతమందికి ఇలా విస్తారాకు కుట్టడం వచ్చో కూడా కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం ఇది ప్రిపేర్ చేయడం, కానీ మా అమ్మే చేసుకుంటుంది. కొంచెం మనకి అంత రౌండ్గా సెట్ అవ్వదనమాట, అందుకని ఈ పనులేవి మనకు చెప్పదు. అండ్ ఇక్కడ చూసారా, ఇదంతా కొంచెం పెద్దగానే చేసుకోవాలి, ఎందుకంటే దేవుడికి సమర్పించేవన్నీ ఇందులో పట్టాలి కదా. అందుకని ఎంత పాసిబుల్ అయితే అంత పెద్దదిగా చేస్తారు. అండ్ కొంచెం రౌండ్గా వచ్చేదాకా కూడా చేసేస్తుంది అనమాట. అంటే ఏంటి ఇవి నీట్గా లేవనుకోకండి, మొత్తం విస్తారాకంతా కుట్టేసిన తర్వాత వాష్ చేసిద్ది. అందుకని ఫస్ట్ అయితే ఇలా కుడుతుంది, వేప పుల్లలతో అయితే కుడుతుంది అనమాట. అప్పుడే చెట్టు దగ్గర నుండి తెచ్చినవి, అవి ఇవి యూజ్ చేయరు, ఇలా దేవుడి కోసం కదా చేసేవి. ఫైనల్గా విస్తారాకైతే కంప్లీట్ అయిపోయింది. చూసారా, చాలా పెద్దదిగా వచ్చింది కదా. అండ్ ఇంకా దాన్ని సెట్ చేస్తుంది మా అమ్మ, రౌండ్గా లేదనేసి. ఇప్పుడు చూసారా రౌండ్ అయిపోయింది. దీన్ని ఒక్కసారి నీట్గా వాష్ చేసేద్దాం. వాష్ చేసేసి ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకు ఫేవరెట్ సెగ్మెంట్ ఏంటంటే దేవుడి అలంకరణ. చూసారా దేవుడి గది అయితే ఎంత నీట్గా ఎంత అందంగా అలంకరించిందో కదా. ఇది చేయడానికి చాలా టైం పట్టిందండి. అండ్ ఇలా దేవుడికి పందిరి వేస్తారు. ఇది మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా పూలు నిండుగా పెట్టొచ్చు, కానీ ఏంటంటే దేవుడికి పందిరి వేసాం కదా, ఆ పూల వేటికి అదేమన్నా డిస్టర్బ్ అవుతుంది అనేసి అలా సింపుల్గా డెకోర్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసారా, ఇందాక విస్తారా కుట్టింది అన్నా కదా, అది మిడిల్లో పెట్టేసి ఆ కుడుక అవన్నీ పెట్టేశారు. అండ్ ఈ వీడియోలో ఏంటంటే బెల్లం అప్పాలు చేసాం కదా, అది పెట్టకముందే నేనైతే వీడియో తీసేసాను, అది మిస్ అయింది. ఫైనల్గా ఇదైతే దేవుడి అలంకరణ, దానికే చాలా టైం పట్టేసింది అనమాట. అండ్ మా అమ్మ దేవుడి గదిని ఎలా అలంకరించిందో అది మీకు నచ్చిందా కామెంట్ చేసేయండి. ఈ సెగ్మెంట్ అయితే నాదే అనమాట. ఇంటి ముందు పూలతో ఈ డెకరేషన్ అంతా నేనే చేశాను. ఇది ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఇక్కడ ఎక్కువ దీపాలు పెట్టేసేయచ్చు, కానీ గాలికి కొండెక్కిపోతున్నాయి. అందుకని ఇలా సింపుల్గా 5 దీపాలు పెట్టేసి పూలతో ఇలా సింపుల్గా డెకోర్ చేశాను. ఇది మీకు నచ్చిందా? అండ్ ఫైనల్గా దేవుడి పూజ అయితే అయిపోయింది. మా అమ్మ ఆ రోజంతా ఉపవాసం అన్నమాట, ఉపవాస దీక్ష కంప్లీట్ చేసేసింది. ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక అందరినీ భోజనాలకు పిలిచి భోజనాలు అయితే పెట్టేసాం. అండ్ ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. మైండ్ ఎంత పాజిటివ్గా ఉందో. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this. Please subscribe and support me. Thank you for watching this.